దక్షిణ చైనా సముద్రంలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. తైవాన్కు కబళించాలని డ్రాగన్ తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. రోజు రోజుకు ద్వీప దేశం చుట్టూ సైనిక ఒత్తిడిని పెంచుతుంది. తాజాగా డ్రాగన్ చర్యలపై నాటో సైతం వార్నింగ్ ఇచ్చింది. తైవాన్ చుట్టూ బీజింగ్ భారీగా సైన్యాన్ని మోహరించినట్టు నాటో చీఫ్ మార్క్ రుట్టే ఆందోళన వ్యక్తం చేశాడు. గతంలో తైవాన్ను చైనా సైన్యం చుట్టుముట్టడంపై అమెరికా సైతం ఆందోళన వ్యక్తం చేసింది. వారం క్రితం యాభై చైనీస్ యుద్ధ విమానాలు తైవాన్ సమీపంలోకి వెళ్లాయి. అదే సమయంలో తైపీ బీజింగ్ మధ్య మాటల యుద్ధం మొదలైంది. తైవాన్ ప్రత్యేక దేశమని అధ్యక్షుడు లైచింగ్ టే పేర్కొన్నాడు. చింగ్ టే ప్రకటన ప్రమాదకరమైందని బీజింగ్ హుంకరించింది. అసలు దక్షిణ చైనా సముద్రంలో ఏం జరుగుతుంది? తైవాన్పై నాటో ఆందోళన ఎందుకు? Let's watch.
Taiwan ఆక్రమణకు డ్రాగన్ కంట్రీ సిద్ధమైందా? చైనా దాడికి దిగితే తైవాన్ కౌంటర్ ఇస్తుందా? తైవాన్పై చైనా దాడిని అమెరికా అడ్డుకుంటుందా? తైవాన్ను సొంతం చేసుకోవాలన్న ఆరాటం చైనాకు రోజురోజుకు అధికమైపోతోంది. దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ మిలిటరీ ద్వీపదేశాన్ని చుట్టుముడుతోంది. దీంతో ప్రపంచమంతా చైనా కదలికలపైనే కన్నేసింది. ఈ విషయాన్ని North Atlantic Treaty Organization NATO chief Mark Rutte ప్రస్తావించాడు. తైవాన్ పేరును ప్రస్తావించలేదు, కానీ చైనా మాత్రం భారీగా సైన్యాన్ని మోహరిస్తున్నట్టు ఆందోళన వ్యక్తం చేశాడు. యుద్ధం దిశగా డ్రాగన్ అడుగులేస్తున్నట్టు తెలిపాడు. నిజానికి ఇప్పటికే ఉక్రెయిన్ యుద్ధంతో యూరప్ తీవ్ర ఆందోళనకు గురవుతోంది. ఉక్రెయిన్పై మూడేళ్లుగా రష్యా భీకర దాడులు చేస్తోంది. రెండు రోజుల క్రితం ఏకంగా నాలుగు వందల డెబ్బై ఏడు డ్రోన్లు, అరవై క్షిపణులతో రష్యా విరుచుకుపడింది. వాటిలో రెండు వందల నలభై తొమ్మిది డ్రోన్లు కూల్చేశామని ఉక్రెయిన్ ఎయిర్ ఫోర్స్ తెలిపింది. మిగిలిన రెండు వందల ఇరవై ఆరు డ్రోన్లు జామింగ్ వ్యవస్థల కారణంగా వాటంతటా అవి కూలినట్టు తెలిపింది. ఉక్రెయిన్లోని పలు ప్రాంతాలను రష్యా లక్ష్యంగా చేసుకుంది. ఈ దాడుల నేపథ్యంలో పోలాండ్ వంటి నాటో దేశాలు యుద్ధ విమానాలను రంగంలోకి దించారు. తమపై దాడికి వచ్చే డ్రోన్లను, మిస్సైళ్లను అడ్డుకోవాలని నిర్ణయించాయి. అయితే పోలాండ్ దిశగా రష్యా డ్రోన్లు వెళ్లలేదు. కేవలం ఉక్రెయిన్ పశ్చిమ ప్రాంతాలకే రష్యా దాడులు పరిమితమయ్యాయి. ఈ యుద్ధంతో ఎప్పుడు ఏం జరుగుతుందోనని నాటో దేశాలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నాయి. ఇలాంటి సమయంలో తైవాన్ యుద్ధం మొదలైతే పరిస్థితులు దారుణంగా మారుతాయని నాటో చీఫ్ ఆందోళన వ్యక్తం చేశాడు. ప్రస్తుతం నాటోతో మరింత సన్నిహితంగా జపాన్, దక్షిణ కొరియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ దేశాలు పనిచేస్తున్నాయి. ప్రాంతీయంగా నెలకొన్న సమస్య కేవలం తాత్కాలికం ఏమాత్రం కాదు. నిజానికి తైవాన్ యుద్ధం ప్రపంచానికే సమస్యగా పరిణమించే ప్రమాదం ఉందని పాశ్చాత్య దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తైవాన్ దిశగా పీఎల్ఏ సైన్యం కదలడంపై అమెరికా సైతం ఆందోళన వ్యక్తం చేస్తోంది.
గత నెలలో అమెరికా రక్షణ శాఖ మంత్రి పీట్ హెగ్సెత్ సింగపూర్లో పర్యటించాడు. ఆసియాలోని అమెరికా మిత్రదేశాలకు చైనా గురించి ఓ వార్నింగ్ ఇచ్చాడు. తైవాన్ ఆక్రమణకు మిలిటరీని దించేందుకు చైనా సిద్ధమైనట్టు హెగ్సెత్ చెప్పాడు. ఈ పరిణామం ఇండో పెసిఫిక్ను అల్లకల్లోలానికి గురిచేస్తుందని ఆందోళన వ్యక్తం చేశాడు. రెండు వేల ఇరవై ఏడు నాటికి తైవాన్ను ఆక్రమించుకోవడానికి మిలిటరీకి జిన్పింగ్ ఆదేశించినట్టు హెగ్సెత్ తెలిపాడు. ఇప్పటి నుంచే పీఎల్ఏ అందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు హెగ్సెత్ ఆరోపించాడు. నిత్యం ఆక్రమణకు శిక్షణ ఇస్తున్నట్టు తెలిపాడు. తైవాన్ను కబళించేందుకు రిహార్సల్ చేస్తున్నట్టు అమెరికా రక్షణ మంత్రి తెలిపాడు. వారం రోజుల క్రితం యాభై యుద్ధ విమానాలు తైవాన్ దిశగా వచ్చినట్టు ఆ దేశ నేవీ వెల్లడించింది. ఆ యుద్ధ విమానాలు తైవాన్ చుట్టూ చక్కర్లు కొట్టినట్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఆ తర్వాత తైవాన్ జలసంధి మార్గంలో బ్రిటిష్ వార్షిప్ ప్రయాణించింది. తైవాన్ తమదని బీజింగ్ వాదిస్తోంది. అందుకోసం బాంబుల నుంచి ఏఐ బాట్ల వరకు అన్నింటినీ తైవాన్పై ప్రయోగిస్తోంది. స్పై నెట్వర్క్లు, సైబర్ దాడులు, తప్పుడు సమాచారంతో తైవాన్పై దాడి చేస్తున్నట్టు తైపీ ఆరోపించింది. చైనా చర్యలతోనే తైవాన్ అప్రమత్తమవుతోంది. తమది ప్రజాస్వామ్య దేశమని తైవాన్ అధ్యక్షుడు లాయ్ చింగ్ టే తేల్చి చెబుతున్నాడు. ఇప్పుడు ఇరు దేశాలు చరిత్రల్ని తవ్వుకుంటున్నాయి. తైవాన్ను ఆక్రమించుకోవాల్సిన అవసరం లేదని చైనా చెబుతోంది. ఎందుకంటే అది ఇప్పటికే చైనీసు భూభాగమని వాదిస్తోంది. బీజింగ్ ఊహల్లో బతుకుతోందని తైవాన్ ఎద్దేవా చేసింది. చైనా ప్రకటనలపై తైవాన్ అధ్యక్షుడు లాయ్ చింగ్ టే ఎప్పటికప్పుడు కౌంటర్ ఇస్తున్నాడు. తైవాన్ ఒక దేశమని, దీని భవిష్యత్తును కేవలం దేశ ప్రజలే నిర్ణయిస్తారని లాయ్ చింగ్ టే తేల్చి చెప్పాడు. అయితే లాయ్ చింగ్ టే వ్యాఖ్యలపై చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. అతడి వ్యాఖ్యలు ప్రమాదకరమని మండిపడ్డాడు. చైనా నుంచి తైవాన్ను విడదీయడానికి తాము ఎన్నటికీ ఒప్పుకోమని తేల్చేశాడు. తైవాన్లోని అధికార పార్టీపై వాంగ్ యీ నిప్పులు చెరిగాడు. తైవాన్ స్వతంత్ర దేశంగా ఉండేలా అధికార డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ డీపీపీ అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టు చైనా విదేశాంగ మంత్రి మండిపడ్డాడు. తైవాన్ స్వాతంత్రం అనేది చాలా ప్రమాదకరమైన పరిణామంగా చెప్పుకొచ్చాడు. అంతేకాదు, తైవాన్ తప్పుడు కథనాలు రూపొందించి ప్రజలకు ప్రచారం చేస్తోందని విమర్శించాడు. కానీ తైవాన్లో అంతర్లీన అంశాలు చాలా స్పష్టంగా చైనా భూభాగమేనని తేల్చి చెబుతున్నాయని వాంగ్ యీ వెల్లడించాడు. తమది సార్వభౌమత్వ దేశమని తైవాన్ అధ్యక్షుడు లాయ్ చింగ్ టే పదే పదే నొక్కి చెబుతున్నాడు. తమది ప్రజాస్వామ్య దేశమంటున్నాడు. తైవాన్ ప్రజలకు చైనీస్కు మధ్య సంప్రదాయాలు, ఆహార్యాలు, విధానాలు చాలా భిన్నమని తేల్చేస్తున్నాడు. మరోవైపు డ్రాగన్ మాత్రం దూకుడు పెంచుతోంది. అయితే డ్రాగన్ యుద్ధానికి దిగితే అడ్డుకునేందుకు అమెరికా వస్తుందని తైవాన్ ఆశలు పెట్టుకుంది. ట్రంప్ కంటే ముందు అమెరికా అధ్యక్షుడిగా ఉన్న బైడెన్ పదే పదే ఈ అంశాన్ని ప్రస్తావించాడు. తైవాన్ జోలికొస్తే అమెరికా సైన్యం యాక్షన్లోకి దిగుతుందని తేల్చేశాడు. నిజానికి ట్రంప్ కూడా తైవాన్కు అనుకూలమే. అయితే ఉక్రెయిన్ యుద్ధం విషయంలో ట్రంప్ తీసుకున్న నిర్ణయం తైవాన్ను కలవరపెడుతోంది. చైనా తమపై దాడికి దిగితే ట్రంప్ ఆదుకుంటాడా లేదా అన్న సందిగ్ధంలో ఉంది. కానీ తైవాన్ వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైనది. ఒకవేళ తైవాన్ను చైనా ఆక్రమించుకుంటే తైవాన్ జలసంధిలో పాశ్చాత్య దేశాల యాక్సెస్ను కోల్పోతాయి. దక్షిణ కొరియా, జపాన్కు అమెరికా నౌకలు తైవాన్ జలసంధి మార్గంలో వెళ్లేందుకు దారులు మూసుకుపోతాయి. ఇది ఓ రకంగా అమెరికా మిత్రదేశాలకు భారీ దెబ్బే అవుతుంది. ఉక్రెయిన్ తర్వాత పశ్చిమ దేశాలు కోల్పోయే రెండో ప్రాంతం తైవానే అవుతుంది. ఈ నేపథ్యంలో తైవాన్పై చైనా జెట్లు వాలకుండా అమెరికా ఎప్పటికప్పుడు వార్నింగ్స్ ఇస్తోంది. డ్రాగన్ తైవాన్ జోలికి వెళ్లొద్దంటోంది. ఇప్పుడు నాటో కూడా తైవాన్ విషయంలో ఆందోళన వ్యక్తం చేస్తోంది. చైనా మాత్రం శాంతియుతంగా తైవాన్ను కలుపుకుంటామని, కాదని కూడదని అంటే మాత్రం బలప్రయోగానికి కూడా వెనుకాడేది లేదని బీజింగ్ వార్నింగ్ ఇస్తోంది. దక్షిణ చైనా సముద్రంలో ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని పాశ్చాత్య దేశాలు తెగ టెన్షన్ పడుతున్నాయి.